Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా వాహనదారులకు ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం కఠినమైన కొత్త రూల్స్ను ప్రవేశపెడుతుంది. ఇక మోటార్ వాహనాల చట్టం ప్రకారం కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ తాజాగా వాహనదారులకు తాజాగా వాహనదారులకు ఫిట్నెస్ సర్టిఫికేట్, అలాగే వాహనాల ఫిట్నెస్ మరియు పొల్యూషన్ సర్టిఫికేట్లతో అక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ తాజాగా వాహనదారులకు సంబంధించి కఠినమైన కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు చేయబోతుంది. అలాగే మనకి వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజును భారీగా పెంచింది. మరి ఏ ఏ వాహనాలకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎలా పెంచింది, ఎప్పటి నుంచి ఈ పెంచిన ఛార్జీలు అమల్లోకి రాబోతున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. వాహనాలు నడుపుతున్న వారైనా, two wheeler, four wheeler, car, heavy vehicles ఉన్నవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. కేంద్ర మోటార్ వాహనాల నిబంధనలు సమూలంగా మార్చాలని కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ తాజాగా నిర్ణయించింది. ఇక ఫిట్నెస్ సర్టిఫికేట్ అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్లో జరిగే అక్రమాలతో పాటు గాలి గాలిలో పొల్యూషన్ను నివారించడానికి ఈ సరికొత్త రూల్స్ అయితే ప్రతిపాదిస్తుంది. కమర్షియల్ వాహనాల యజమానుల మాదిరిగానే ప్రైవేట్ వాహనాల యజమానులు కూడా ఇక నుంచి తమ వాహనాల ఫిట్నెస్ పొల్యూషన్ సర్టిఫికేట్ల కోసం ఆటోమేటెడ్ టెస్ట్ స్టేషన్లకు తీసుకెళ్లాలి. ముఖ్యంగా పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పైబడిన వాహనాలకు ఇక్కడ ఫిట్నెస్ పరీక్షలు చేయించాలి. ప్రతి ఐదేళ్లకోసారి ఇలా వాహనాలను ఫిట్నెస్ పరీక్షలకైతే తీసుకురావాలి. ఇక నిజాయితీగా వాహనాలు ఫిట్నెస్ పరీక్ష జరిగినట్లు జరిగినట్లు నిరూపించుకోవడానికి డిజిటల్ చెక్ నోటిఫికేషన్ ను కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీకి ముందు తనిఖీ అధికారి ఆ వాహనం జియో ట్యాగ్ వీడియోని తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. ఇక పది నుండి పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పైబడిన ద్విచక్ర వాహనాలకు రెండు వేలు, త్రిచక్ర వాహనాలకు ఏడు వేలు, అలాగే భారీ వాహనాలకు గతంలో మనకి అలాగే భారీ వాహనాలకు గతంలో రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేసేవారు. ఇప్పుడు వాటిని ఏకంగా ఇరవై ఐదు వేలకు పెంచింది. ఇక మధ్యస్థ వాణిజ్య వాహనాలకు ఇరవై వేలు, ఇరవై ఏళ్లు పైబడిన తేలికపాటి మోటార్ వాహనాలకు పదిహేను వేల రూపాయలుగా రుసుమునైతే నిర్ణయించారు. ముఖ్యంగా వీటి నుంచి ఉత్పత్తి అయ్యే కాలుష్యాన్ని తగ్గించడం కోసమే ఈ ఫిట్నెస్ ఛార్జీలను భారీగా పెంచింది కేంద్ర ప్రభుత్వం. తద్వారా వాహనదారులు ఈ వాహనాలను విడిచి కొత్త వాహనాలను కొనుగోలు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం లక్ష్యం. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా దేశవ్యాప్తంగా వాహనదారుల కోసం వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ద్విచక్ర వాహనం, త్రిచక్ర వాహనం కొని ఎన్నేళ్ళైందో కింద కామెంట్ చేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వాహనదారుల motor vehicle rules పై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి మన వీడియోని సపోర్ట్ చేయండి.